ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మా టిఫిను రాయలసీమ స్పెషల్. ఫస్ట్ ఫంక్షన్లలో కూడా ఉప్మా తర్వాత ఇది తొందరగా అయిపోతుందని ఈ టిఫినే చేస్తారు. ఏంటో తెలుసా? బజ్జీలు. ఫస్ట్ బజ్జీలు వేసుకున్నా. ఈ బజ్జీ అయితే భలే కారం ఉందండి, సగం తిని అలానే పెట్టేసా. కొన్ని పిండి మిగిలిందని ఉల్లిగడ్డ బజ్జీలు. బజ్జీలు ఎలా చేశాను? నేను చాలా బాగా చేస్తాను, క్రిస్పీగా కూడా ఉన్నాయి. తర్వాత టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదే ఉగ్గాని.
ఇలాంటి విషయాలు ఫోన్లో కన్నా డైరెక్ట్గా వెళ్ళి షేర్ చేసుకుంటే బాగుంటాం.
ఉగ్గాని స్పెషల్, రాయలసీమలో చాలా చాలా ఫేమస్. మీకు కూడా తెలుసా? ఇది వచ్చేసి పప్పుల పొడి. ఇంకా నిమ్మకాయ పిండుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ తీసుకురాలేదు. ఫస్ట్ మీరు బజ్జీ తింటారా? మీకోసమే బజ్జీ. ఉగ్గాని నేను టేస్ట్ చేస్తా. ఇప్పుడు టేస్ట్ చేద్దామా? ఇప్పుడే చేశాను, ఫ్రెష్గా కాలిపోతున్నాయి బజ్జీలు అన్నీ. ఫస్ట్ మీకు బజ్జీ పెట్టాను కదా, ఫస్ట్ నేను కూడా బజ్జీ బాగా చేస్తా. నేనే చేస్తానండి మా ఇంట్లో వంటలు, ఎవరూ చేయరు. అప్పుడప్పుడు మా వారు కొద్ది కొద్దిగా చేస్తారు. మీరు చేస్తలేరని చెప్తారు కదా, నేనే చేస్తాను. పప్పుల పొడితోని కలిపాను. తింటారా మీరు? ఫస్ట్ మీరు టిఫిన్లు తిన్నారా? తినకుంటే నా ఉగ్గని టేస్ట్ చేయండి. తినిందే గాను ఊరికే చూసేసేయండి, చూసి లైక్ ఇచ్చి వెళ్ళండి.
ఎలక్షన్ రద్దు చేయండి.
నేను ఎలా ఉందో చూస్తా.
దయచేసి రద్దు చేయండి. మాకు మెజారిటీ ఉందని భయమా? కాదు.
సూపర్ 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 అంటే నేను తిని నేనే చేసుకొని సూపర్ అనడం కాదు, నేను ఎలా ఉందో చెప్పేస్తా.
తెచ్చుకున్న మెజారిటీ. మేము కిడ్నాప్ చేయలే, వాళ్ళే వచ్చారు.
వచ్చేసేయండి కమెంట్ బాక్స్కు, మాట్లాడుకుందాం. మీరేమేమి టిఫిన్లు తిన్నారో ఈరోజు. ఒక స్పెషల్ చేయాలండో, రాయలసీమ స్పెషల్. మళ్ళీ ఇంకొకటి రాగి ముద్ద కంది గింజల కర్రీ చేస్తా. లాంగ్ వీడియో పెడతాను, ఓకేనా? Bye bye bye. Next వీడియోలో కలుసుకుందాం. ఇంకా లైవ్కి వస్తానులేండి, లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Bye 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 bye.